Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి మన్నెగూడ నుంచి ఆదిబట్లకి వెళ్ళే రోడ్ అనమాట. ఇది కంప్లీట్గా Commercial Bit ఇప్పుడు మనం తీసుకొచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ 233 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే మన్నెగూడ తుర్కయాంజాల్ విలేజ్ కిందకి వస్తుంది. Hayathnagar Revenue, Hayathnagar Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. వైట్ అండ్ ఆరెంజ్ కలర్ కడీలు ఏవైతే ఉన్నాయో ఇది ప్లాట్ అనమాట మనం తీసుకొచ్చింది. ఇది కూడా మనము వెంకటాద్రి వెంచర్లో తీసుకొచ్చాము. ఓకేనా? ఈ వెంచర్లో ఫస్ట్ బిట్ అనమాట రోడ్డుకు. ఇది మన్నెగూడ నుంచి ఆదిబట్లకి వెళ్ళే రన్నింగ్ రోడ్డు, 60 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డుకి ఫస్ట్ బిట్ తీసుకొచ్చాము మనము. ఈ ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి. రోడ్ ఫేసింగ్ 40 వస్తుంది. డెప్త్లో చూసుకుంటే ఒక సైడు 48, ఒక సైడు 57. ఈశాన్యం పెరిగింది, మంచిదే పెరిగింది కూడా. లేఅవుట్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇది 233 గజాల commercial east facing open plot అనమాట. కమర్షియల్గా బిట్టు చూసే వాళ్ళకి ఇది చాలా మంచిగా సూటబుల్ అవుతుంది. లొకేషన్ అయితే మనకు మన్నెగూడ, మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టీసీఎస్ ఆఫీస్ ఇక్కడ నుంచి మనకు 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ 12 వచ్చేసి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు నాగార్జున సాగర్ హైవే అయితే మాత్రం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకు 9.5 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అనమాట. ఆ వెంచర్లో ఉన్న ప్లాట్ ఇది. ఇది కమర్షియల్ వస్తుంది. Per Sq.Yard price వచ్చేసి 36,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.